వీధి వ్యాపారులకు సరకులకు బాసట స్మార్ట్ సిటీ వెండింగ్ మార్కెట్లను శ్రీకారం. స్థిరమైన, ఆకర్షణీయమైన స్థలాల్లో వ్యాపారం. నెల్లూరు మైపాడు రోడ్డులో పైలట్ ప్రాజెక్టు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. లబ్ధిదారుల ఎంపిక ఇలా. ఈ విధంగా వీధి వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారులు అందరూ కలిసికట్టుగా వ్యాపారాన్ని సక్రమంగా చేస్తే, ప్రభుత్వము వాళ్ళకి తోడుంటే అప్పుడే ప్రజలు, పేద ప్రజలు అన్నిటికీ తీసి మనము పండు కావలసిన ఏది కూరగాయలు దీనికి సంబంధించి అందరికీ అందుబాటులో ఉంటుంది. అందరూ ఈ విధంగా కలిసికట్టుగా చిన్న వ్యాపారులైన.